Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో హోరాహోరీగా జరుగుతున్నటువంటి కిలారి కాడి యొక్క బేరం అయితే చూస్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. హెవీ బిగ్ సైజులో ఉన్నాయి రెండు కూడా. బిగ్ సైజ్ అంటే బిగ్ సైజ్ కాదు, మామూలు మీడియం సైజులో కానీ ముర్రలతో ఉన్నాయి.
ఏ అదే మామూలు బా తిమ్మబా, మరి మాట మారుస్తుంది, మనమేం చేద్దామా?
మీవేనా కాడి?
మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పళ్ళు, అది అన్ని పళ్ళు వేసేది.
ఇది నాలుగు పళ్ళ, ఆరు పళ్ళు ఒకటి అన్నీ వేసింది.
ఆరు అన్ని వేసేది.
ఏం చెప్పిన rate?
ఒకటి అరవై.
One lakh sixty thousand price. మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి కుడి పక్కగా ఆరు పళ్ళలో, ఎడం పక్కగా అన్ని కలిపిందట. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. మరి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయి గిలాలకి.
ఎక్కడైనా కట్టుకొని చూసుకున్నాను.
రైట్, ఎక్క ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక రైచూరు అరువులి.
అరువులే, కర్ణాటక వాసులు. అవునవునవును తెలుసు. నెంబర్ చెప్పండి మీది.
Nine three five three five four one three two eight two eight Vajra.
Nine three five three five four one one three two eight last. మీ పేరు? Right. బేరాలు జరుగుతున్నాయి చూద్దాం ఎంత అట్లా దిగుతావు కూడా. యూట్యూబ్లో చూస్తారు మరి మీరు.
యూట్యూబ్లో అన్న ఫాలోవర్ అబ్బా, అన్ని చూసాం అప్ప
Thank you thank యూనా. నరసప్పని కలబడినాడు అప్పు హోరాహోరీగా బేరానికి.
యూట్యూబ్లో పెడితే మొత్తం వస్తుంది సెల్లుల కల్లా.
నమస్తేనా.
బయట బట్ట బయట బట్ట.
అయిపోయిందా? ఇంకా ఉందా?
ఉంది బాగుంది.
అనా?